Hello everyone, welcome to BhanuVlogs. ఈరోజు రెసిపీ వచ్చేసరికి మునక్కాయ టమాటా కర్రీ సింపుల్ అండ్ tasty ga ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే 3 మీడియం సైజ్డ్ మునక్కాయలు కట్ చేసుకొని అవి వాటర్లో నానబెట్టుకున్నాను. ఇలా చేయటం వల్ల మునక్కాయ అనేది ఫాస్ట్గా మగ్గుతుంది. ఆ తర్వాత టొమాటో, పచ్చిమిర్చి, ఆనియన్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసి అందులో పోపు వేసిన తర్వాత వాటర్లో నానబెట్టిన మునక్కాయ ఉంటుంది కదా, అవి వేసేసి అందులో కొంచెం పసుపు అలాగే సాల్ట్ వేసి అవి ఒకసారి కలిదిప్పేసి మూత పెట్టేసేయండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే మునక్కాయ అనేది ఇలా మగ్గుతుంది. ఈ స్టేజ్లోనే కట్ చేసుకున్న ఆనియన్ అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒకసారి కలిదిప్పేసుకోండి. అవి మగ్గిన తర్వాత టొమాటో కట్ చేసుకున్న టొమాటోని కూడా వేసేసుకొని దానిలో సరిపడా సాల్ట్ వేసుకొని ఒక 1.5 స్పూన్ దాకా సాల్ట్ వేసేసుకుంటే అవి మూత పెట్టేసి మగ్గనిచ్చేసేయండి. ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే కనుక టమాటా బాగా మగ్గుతుంది. ఈ స్టేజ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తే బాగుంటుంది కర్రీ అనేది. సో జనరల్గా టమాటా కర్రీ అంటే ఫస్టే అన్నీ వేసేసి వాటర్ పోసేస్తారు. అలా చేయటం వల్ల టొమాటో కర్రీ అనేది గ్రేవీగా ఉండకుండా వాటరీగా ఉండి టేస్ట్ కూడా బాగోదు. సో టమాటా బాగా మగ్గిన తర్వాత వాటర్ పోస్తే కనుక టేస్ట్ అనేది బాగుంటుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ చూస్తే మూత ఓపెన్ చేసి చూసిన తర్వాత మీకు దానికి సరిపడా కారం వేసి అలాగే వాటర్ కూడా వేయండి. కంప్లీట్గా అంతా మునిగేదాకా వేస్తే వాటర్ కర్రీ అనేది బాగుంటుంది. ఈ స్టేజ్లోనే మీరు ఒకసారి టేస్ట్ సాల్ట్ కూడా చూసుకొని సరిపోతే అడ్జస్ట్ చేసుకోండి. సాల్ట్ టోటల్ అరౌండ్ 1.5 to 2 spoons దాకా పడుతుందండి. మీరు వేసే కారం బట్టి 2 స్పూన్స్ కారంకి ఆల్మోస్ట్ 2 స్పూన్స్ సాల్ట్ పడుతుంది అనమాట. సో ఇలాగ ఆ తర్వాత కారం ఆ వాటర్ వేసిన తర్వాత మూత పెట్టి ఒక 10 మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే కర్రీ అనేది చాలా బాగా చిక్కగా గ్రేవీగా తయారవుతుంది. ఇప్పుడు ఒకసారి మీరు మునక్కాయని చెక్ చేసుకోండి ఉడికిందా లేదా అనేది. మునక్కాయ ఉడికిందని ఇలాగ ప్రెస్ చేస్తే మీకు ఈజీగా తెలుస్తుంది వీడియోలో చూపించినట్టు. ఇప్పుడు ఇంకా లాస్ట్లో గరం మసాలా ఉంటే వేసుకోవడం, దాన్ని నేనైతే మెంతి అండ్ జీలకర్ర పౌడర్ అలాగే లాస్ట్లో కసూరి మెతి వేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. అంతేనండి, ఎంతో tasty ga యమ్మీగా ఉంటే టొమాటో మునక్కాయ కర్రీ రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకుని అందులో కొంచెం నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది సూపర్ ఉంటుందండి. మీరు ఎప్పుడైనా ఇలా తిన్నారా? తింటే కామెంట్ చేయండి. Thank you for watching.